వీడియో నన్ను స్టార్ట్ మే అండ్ చిన్న ఎన్న ఛానల్ నిక్లో ఫస్ట్ టైమ్ తుప్పిని దాడా సబ్స్క్రైబ్ మల్చడా సబ్స్క్రైబ్ ల మలుపు లైక్ లా మలుపులే కామెంట్ మలుపులే షేర్ మనపులే వీడియో కంటిన్యూ అది సపోర్ట్లో మనపలేని ఆయన భూత ఇద ఉంటది గ్రీన్ మసాలా అమ్మతుంది రవా తవా ఫ్రై మంత్లే మస్ సింపుల్ అది ఇప్పుడు అండ్ టేస్ట్ అది ఇప్పుడు అవు రెసిపీని ఎంచామల్తో పది నిక్లోటి షేర్ మలుపు వీడియో కంటిన్యూ లేనట్ల సపోర్ట్లో మలుపులే వీడియోని షేర్ మార్తలే పంపి మినిత వీడియో స్టార్ట్ మా గ్యాప్ గ్యాప్ అది వీడియో ఆవ్ ఉండు చూ పర్సనల్ ప్రాబ్లం వీడియో పూర కరెక్ట్ బరుంది అండ్ మదే కొడ్చి ఉండతే బూత మినీ జాస్తి మస్త్ భూత అండ్ తరుగుతాయి జాస్తి మలమల్ల బూతయి అంతే మస్ కమ్మి బరుగుతాయి ఉండు ఈ సర్తి మీన్గ పనోలి బూతాయి ఉంటే అగ్గ పనౌలి బీతిమీన్ అత అండెత్తు బూతాయి బరంది ఇప్పుడు భూతాయి హెల్త్కి మస్త ఎడ్డే ఏర్ల తినోలి బూతాయి కైపు బంగడేపురవరికి నంజీ ఐకనే కాపుజీ అనిపారు భూత ఏర్ల పేషెంట్నగల కొరపేరు చదుత్ బూతాయి మస్తి ఎడ్డే అంతే మలమల్ల భూత ఐతీ స్మెల్ బర్కొన్న భూత హారీ శోకు ఆపండు చీల ఇప్పుడు నమ్మ కైపు శోకుడు మల్తిలాక మండ ಅಂಚ ಇನ್ನಿ ಕೈ ಪುಡ್ಚಿ ಮಲ್ಪಣ್ಣ ಸುಮಾರು ಸರದಿ ಕೈ ಪುರಚಿ ಇನ್ನೊಂದು ಗ್ರೀನ್ ಮಸಾಲ ಮಲ್ತದೆ ರವಾ ಪಾಡ್ದು ತವ ಫ್ರೈ ಮಲ್ಪಗಾ ಬಂದು ಇನಿ ಇಂಚ ಮಲ್ಪಗ ಅಂದೊಂಜಿ ಅಂದಾಜು ಮಲ್ತದ ಮೀನು ಮಲ್ತು ಒಂದು ಲೇನು ಮಸ್ತ್ ಕಿನ್ಗಿಂಜ ಮೀನು ಅದೇ ಅಂಚ ಒಂದು ಪುಳಿ ಮುಂಚಿಗ್ಲ ಶೋಕ ಹಾಕಿಣ್ಣು ಇಂಚೈತ್ತಿನ ಮೀನು ಅಂಚನೆ ಪುಳಿ ಮುಂಚೆ ಬಂಡ ತಾರಾಯಪುರ ಪಾಡ್ರೆ ಇಲ್ಲ ದಗಣಿ ಶೋಕಾಪೀನಿ ಅಂಚನೆ ಫ್ರೈ ಕ್ಲ ಶೂಕ್ ಬಕ್ಕ ಚೂರ್ ತಾರಾಯ್ ಪಾಡಲ ರಸ ಮಲ್ತ ಕಾಪುಂಡು ಹಾಕಿಂಡು ಎಂಜ ಮಲ್ ತಿಂಡಲ್ಲ ಲಾಯ್ಕಾಪು ಕೊಡೋಕ್ಕನ ಮದುವೆ ಮಲ್ಪ ಮೀನ್ದಾಯಿ ಪೀಪಲ್ಲ ಕೆಲವ್ರಿಗೆ ಖಾರ ಪುರಿ ಸ್ಟೇಪ್ ಕುಚಿ ಅಂಚದು ಕೆಲವರು ಖಾರವಂತೆ ಕಮ್ಮಿ ತಿನ್ ಪುಳು ಕಮ್ಮಿ ಪಾಡೋನೋಲಿ ಮೀನು ಪೂರ ಮಲ್ತದ್ದು ಕ್ಲೀನ್ ಮಲ್ಪಕು ರೂಟು ಐಟ್ರೆಡ್ ಬಕ್ಕ ಏತ ಇದು ಪೂರ ಮೀನ್ ಏನು ಗ್ರೀನ್ ಮಸಾಲ ಮಲ್ತಂದು ಇದ್ದಾವೆ ಇದು ಮಲ್ತಂದು ಅಂಡ ತಿನ್ರಿ ಜನ ಬಿಡುತ್ತೆ ಅಂಚದು ಒಂದು ತೇನೆ ಅನ್ನಂತೆ ಪುಡಿ ಮುಂಚೆ ಮಲ್ತು ಒಂದೇನೆ ಗ್ರೀನ್ ಮಸಾಲದ रवा तव रव, र सारी सारी रवा तवा फ्रय मलपग पण जे सूमार दिन अंडतन गा तेर इथे बि कटी अंच मलपग बंद मीन क्लीन मलतन मीन लुंब पूर दीये तुले बुद्ध शोक मसाला रेडी मलपग काय मुची खार बोडी तिन्त ब शुंठी बेल्ु उपू एची उंच नीरु मी कोतंबरी सोप इतन उंच मिक्सी जार पड மிக்ஸி ஜார் பாடெத்தே நெக்வந்த புளி நீர் பாட் ஏன்னா கடந்த கெ தந்தினி அஞ்சனை ஒஞ்சி பட்டல்டு மீன் கெத்தே இது மீன் அவு பந்து ஃபஸ்ட்டு மஞ்சுள புடி பாடந்தே அஞ்சனே யான ஒளி நீர் பாட் கடை தீனி அவள் புளி அந்த பந்து இது ஏன்னா லிம்பே புளி பாடந்து ஒஞ்சி லிம்பெ புளில பாடவே மீனு கைப்பார்டு உப்பு முச்சி கொடக்கான போடு அண்ட புளில ாரெல்லாம் கம்மி அண்ட అవస్త వస్తూ ఎడ్డా భూతయి అంతూ భూతాయి కిన గిన్న హండాల అంచా రుచి పాడు అంటాడు ఫస్ట్ ఇటు మంచ పులి పాడదు పత్ నిమిషం బుడిపే నెంట్ బిత్తు పుర పూర్త పెజ్జి కలేవు నోడర భూతయి చులి ఫ్రెష్ ఉండు మాత్ర భూతాయి కలె తూ అనే గొప్ప కడక్కాద్క బూతాయి మే కడతిన మసాలి పాడొందు నేను మసాలా పాడ అర్ధ గంటే బుడక అర్జెంట్ ఇతం అదాగా మల్పోి అండ్ చూర్ మీను వయ్ నోడప అందు అర్ధ గంటే మసాలా పాడల్ల ఏను దీపే సరే మిక్స్ ఆ దీతెంజీ అర్ధ గంట ఇప్పాడు బొక్క ఫ్రై మల్పు అర్ధ గంట మసాలా సరియా కోటాత్యక్కు కొంచెం తవ దీత తవకు ఎన్నెల పాడు ఎన్నె వచ్చాడు ఎన్నె వచ్చా ఉందండి రవా రవ పూరా తాక మీ రెడి మలతది ఫ్రై మన ಮೀನ್ ಶೋಕೆ ರವಾ ಪಾಡ್ದು ಇಷ್ಟ ಇಜ್ಜಿಂದಾಂಡ ಡೈರೆಕ್ಟ್ ಎಲ್ಲ ಫ್ರೈ ಮಲ್ ಬರ ಆಪ್ ಲೈಕ್ ಆಪುಣದುಂಬಿ ಅಂಡ್ ಡಾ ಡೈರೆಕ್ಟ್ ಅದು ಫ್ರೈ ಮಲ್ತೆ ಮಗ ಬಂಡಿ ರವಾ ತಗೊಡ್ತು ಅಂಚಾ ಅಂಚೆ ಫ್ರೈ ಮಲ್ತದ ತುಂಬ రవా పడదా తులే అని కల్కి ఎంచు ఇష్టంది ఇంక రవా పడిన మస్ డైరెక్ట్ ఫ్రై మితే చై మి రెడ్ సైడ్లకి ఫ్రై హండీ ఫ్రై అది రెడీ ఆతను మీన్ శోక్ టేస్ట్ ఆపడుకులు ట్రై మూలేకల్ నించమెంట్ మళ్ళీ బనలే బై మస్త్ బర్కొండు కితొందర ట్రై మల్పలే అంచ గ్రీన్ మసాలాడు బూతాయిదా రవా తవా ఫ్రై రెడీ అవుతుంది తువర సింపుల్ తోచుండ అండా టేస్ట్ మస్తు షోకిప్పుడు ఉంది వీడియో నిలకి ఇష్టాది ఇప్పు ఇష్టా అండా ఉంచి లైక్ మలిపారా మాత్రం అదే పొడిచి అంచనే సబ్స్క్రైబ్ మలు పందే తు అందులో అండ సబ్స్క్రైబ్లో మనపలే సపోర్ట్లో మనపలే అయినా వీడియోను విషయాలో మనపలేపంది ఇంత వీడియో నీటిగా ఎండ్ మలిపాయా ఓకే బాయ్